గుంటూరులో కొడాలి నానికి వ్యతిరేకంగా పోస్టర్స్ వెలిశాయి. ఎన్నికల ప్రచారం వేళ చంద్రబాబు కుప్పంలో గెలిస్తే రాజకీయాలు వదిలేస్తా అని ఆయన బూట్లు పాలిష్ చేస్తారని కొడాలి నాని ఛాలెంజ్ చేశారు. ఈ క్రమంలో టీడీపీ అభిమానులు కొడాలి నాని ఎక్కడా, కొడాలి నాని ఎక్కడ దాక్కున్నా బయటికి రావాలంటూ ఫ్లెక్సీలు పెడుతున్నారు. బులెటిన్లో మనం బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. గుంటూరులో కొడాలి నానికి వ్యతిరేకంగా పోస్టర్స్ వెలిశాయి. ఎన్నికల ప్రచార వేళ చంద్రబాబు కుప్పంలో గెలిస్తే రాజకీయాలు వదిలేస్తా, ఆయన బూట్లు పాలిష్ చేస్తారని కొడాలి నాని ఛాలెంజ్ చేశారు. ఈ క్రమంలో టీడీపీ అభిమానులు కొడాలి నాని ఎక్కడా, కొడాలి ఎక్కడ రావాలంటూ ఫ్లెక్సీలు పెడుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరి తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ మల్లికార్జున్ అందిస్తారు. మల్లికార్జున్, చెప్పండి, ఈ ఫ్లెక్సీల వ్యవహారానికి సంబంధించిన అప్డేట్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంలో కొన్ని చోట్ల కూడా కొడాలి నానికి వ్యతిరేకంగా కూడా కొన్ని ఫ్లెక్సీలను టీడీపీ అభిమానులు, బీజేపీ నాయకులు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. మొన్న గెలిచిన తర్వాత కూడా కొడాలి నాని ఇంటి వద్ద కూడా కొంత టీడీపీ నేతలు డిమాండ్లు చేసిన పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా కొడాలి నాని ఏదైతే ఛాలెంజ్లు విసిరాలో ఆ ఛాలెంజ్లకి కట్టుబడి ఉండాలంటూ కూడా రాజకీయ సన్యాసం తీసుకోవడంతో పాటు ఇటు ఆ ఏదైతే ఛాలెంజ్ చేశారో ఆ ఛాలెంజ్ నెరవేర్చాలంటూ కూడా అక్కడ డిమాండ్ చేసిన పరిస్థితి కూడా గతంలో కనిపించింది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు ఓడిపోతున్నాడంటూ కూడా ఆయన సవాల్ విసిరారు. ఓడిపోయిన పక్షంలో అక్కడ నేను ఏదైతే చంద్రబాబు నాయుడు దగ్గరే పని మనిషిగా ఉంటానంటూ కూడా ఆయన ఛాలెంజ్ విసిరారు. ఈ నేపథ్యంలోనే ఆ వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో కొడాలి నాని చేసిన వ్యాఖ్యలన్నింటిపైన కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల కనిపిస్తా ఉంది. నాగరాజు.
Right, thank you Mallikarjun.